ఈరోజు 10వ వార్డుల ముగ్గుల పోటీ నిర్వహించినాము. ఈ ముగ్గుల పోటీలో వచ్చిన ప్రతి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పెద్దలకి అందరికీ నమస్కారం. ఈ ముగ్గుల పోటీలో ప్రతి ఒక్కరు
దాదాపు 130 మంది పాల్గొన్నారు.
ఎంత?
130 మంది.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళు 100 మంది పాల్గొన్నారు. ఈ 100 మందిలో 5 ప్రైజులు మేము ఇచ్చినాము. ఈ మిగతా వాళ్ళ కూడా మేము ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ కాకుండా శారీస్ పంచినాము. దీనికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కడవేరు మంజుల గారు, టౌన్ ప్రెసిడెంట్ కొండ సంపదన్న గారు దీన్ని వచ్చి ఈ గిఫ్ట్ వాళ్ళ ద్వారా మేము ఇవ్వడం జరిగింది. మా అక్క చెల్లెలు కూడా ప్రతి ఈ 10th ward ప్రతి ఒక్కరికి మేము ఎప్పటికీ రుణపడే ఉంటాము. మాతో అయ్యే మాటుకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు మేము వాళ్ళ కష్టపడి ఉంటాము, రుణపడి కూడా మేము ఉంటాము. నాతో ఎంతవరకు వీలవుతుందో అంతవరకు వాళ్ళకి సేవ చేసుకుంటూ నేను ఉంటాను. పాల్గొన్న మా అక్క చెల్లెలకు అందరికీ, పెద్దలకి పేరు పేరున నా నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. చిన్నపిల్లలకు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కైట్స్ కూడా మేము పంచినాము. ఆ పిల్లల సంతోషం కూడా మేము చూడాలని ప్రతి పిల్లలకు కూడా, ప్రతి ఇంటి వచ్చిన వాళ్ళందరికీ కైట్స్ కూడా మేము పంచినాము. సంక్రాంతి శుభాకాంక్షలు.
10వ వార్డు అన్నదమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు.
మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మన 10వ వార్డులోని సిద్దిపేట పట్టణ బీఆర్ఎస్ పార్టీ బీసీ సంఘ అధ్యక్షుడు మన వేముల నగేష్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ గారు మంజుల రాజేందర్ గారికి, అలాగే స్టేజ్ మీద కూర్చున్న సునీత గారికి, మరియు ఈ పోటీని అరేంజ్ చేసిన యూత్ పిల్లలందరికీ, మరియు ఈలో కాలనీ, ఈ పాల్గొన్న కాలనీ వాసులందరికీ నా యొక్క ఈ సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నమస్కారాలు. చాలా సేపు అయి ఉంటుంది, ఎంతో వయసు ప్రజలకు కష్టపడి చాలా మంచిగా ముగ్గులు వేసినారు. దాదాపు 60-70 మంది, 60-70 ముగ్గులు పాల్గొన్నట్టున్నారు. ఒక్కొక్క ముగ్గు అయితే ఒక్కరితో కాదు, దాదాపు ముగ్గురు నలుగురితో ఉన్నట్టుంది. కాలనీ అంతా పండుగ వాతావరణం సంతరించుకున్నట్టుంది. ఈ రోజు ఈ సిద్దిపేట టౌన్లో ఒకటే టైంలో ఒక 10 కార్యక్రమాలు, దానికి ప్రతి కార్యక్రమానికి ఏ కార్యక్రమానికి వెళ్ళకుండా కూడా ఇబ్బంది అవుతుంది. మన మున్సిపల్ చైర్మన్ గారు అందరి దగ్గర పోవాలి కాబట్టి మేము హడావుడిగా ఇది తిరుగుతా ఉండడం, మీ టైం తగ్గించడం అయింది.
దయచేసి ఈ సమయభావం వల్ల మీరు అన్యథా భావించకుండా మీరే సెలెక్ట్ చేసి మాకు లిస్ట్ ఇచ్చినారు. అది అనౌన్స్ చేసిన వారికి చైర్మన్ గారి చేతుల మీదుగా మీకు ప్రైజులు ఇస్తారు. అలాగే చైర్మన్ గారు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముందు ఉన్న అక్క చెల్లెళ్ళకి నా నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, చిన్నారులకు నా ఆశీస్సులు. పొద్దున్నుండి చాలా మంది కష్టపడితేనే ముగ్గు ఒకరితోటి అంటే కాదు. అందుకే ఫస్ట్ సెకండ్ థర్డ్ డే ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ రాస్తే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎట్లుంటుందో ఇది కూడా ఎగ్జామ్ లాగానే భావించాలి. ప్రైజులు రాలేదని ఎవరు కానీ డిసప్పాయింట్ కావద్దు. వాళ్ళు కన్సలేషన్ ప్రైజులు కూడా ఇస్తారట. చాలా లేట్ అయింది, మాకు లేట్ అయింది, మీకు కూడా అందరికి ఆకలి అవుతుంది కావచ్చు. తొందరగా మేము ముగించుకొని వెళ్తాము. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇచ్చి వెళ్తాము. మీరు అందరూ ముగ్గు వేసిందంటేనే మీరు గెలిచినట్టే లెక్క. ఎందుకంటే ముగ్గు వేయాలంటే చాలా అది వేసేటోళ్ళకి దాని బాధ తెలుస్తుంది, దాని పెయిన్ తెలుస్తుంది. కాబట్టి మనం అందరము ఆడవాళ్ళము ప్రతి రంగాలలో ముందు ఉండాలని మనము బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నామో ప్రతి సంక్రాంతికి కూడా ముగ్గులను కూడా ఇట్లనే సెలబ్రేషన్ చేసుకోవాలి. మన పిల్లలకి ముగ్గులు, పాత ముగ్గులు నేర్పండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లలో వస్తున్నాయి కాబట్టి అవే డిజైన్లు వేస్తూ ఉన్నారు. పాత ముగ్గులు తెలియకుండా పోతున్నాయి. కాబట్టి మీరు కూడా ఇంట్లో టైం ఉన్నప్పుడు పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పాత ముగ్గులు నేర్పితే ఎప్పుడన్నా పోటీలలో వెళ్ళినప్పుడు వేస్తారు వాళ్ళు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
10వ వార్డు ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరికీ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. 10వ వార్డు ప్రజలందరూ పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముగ్గుల పోటీ పెట్టినందుకు చాలా thank you Nagesh గారికి. ఎందుకంటే చిన్నలు పెద్దలు చాలా బాగా వేసిండ్రు. అసలు ఎవరికి బహుమానం ఇవ్వాలో ఎవరికి ఇవ్వద్దో మాకు అర్థమైతలేదు. చూస్తుంటే చాలా బాగా వేసినారు అందరూ. ప్రజలందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా నా 10th ward ప్రజలకి, నా అక్కా చెల్లెలకు సంక్రాంతి శుభాకాంక్షలు.